నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. మాలే మణివண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞானத்தையெல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன்ன பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போயிப்பாடுடையனவே சாலப் பெரும்பயிரையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலி நிலையாய் அருளே లోరెంబావాయ్. ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం.
ఆశ్రిత వ్యామోహమే స్వరూపముగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరము కలవాడా వటపత్ర సాయి, మార్గశీర్ష స్నానము చేయగా వచ్చినాము. మా పూర్వులు కూడా ఈ స్నానము ఆచరించారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములన్ను నిన్ను అర్థింపగా వచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించునట్లు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు సరిగా నీ పాంచజన్యము వంటివి కావలెను. అతి పెద్ద పర వంటి వాయిద్యము కావలెను. మృదు మధురమైన కంఠములతో మంగళగానాలను పాడే భాగవతులను కావాలి. ఈ వ్రతములో ముందుకు సాగే నిమిత్తం మంగళ దీపము కావాలి. ఈ లోకములన్నింటినీ నీ చిరుబొజ్జలో దాచుకుని ఒక లేత ఆకు మీద పరుండిన నీకు చేతకానిది ఏమున్నది స్వామి? కరుణించి మా వ్రతము పూర్తియగునట్లు మంగళాశాసనము చేసి వీనిని ప్రసాదించు.